నమస్తే అందరికీ. ఈరోజు ఎస్బీఐలోని విత్డ్రాల్ ఫామ్ ఎలా రాయాలో నేర్చుకుందాం. మీరు ఏ రోజునైతే డబ్బులు విత్డ్రా చేస్తున్నారో ఆ రోజు తేదీని ఇక్కడ రాయండి. ఇక్కడ చూపిస్తున్న బాక్సులో మీ ఖాతా నంబరును రాయండి. అలాగే పైన చూపిస్తున్న ఈ లైన్లో మీ ఖాతా యొక్క పూర్తి పేరుని రాయండి. మీరు ఎంతైతే అమౌంట్ విత్డ్రాల్ చేస్తున్నారో ఆ అమౌంట్ని న్యూమరికల్లో ఇక్కడ రాయండి. అలాగే ఇక్కడ పైన చూపిస్తున్న లైనులో అదే అమౌంట్ని అక్షరాలలో రాయండి. ఇది రాసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న లైనులో మీ మొబైల్ నంబరుని నోట్ చేయండి. మొబైల్ నంబర్ రాయడం అయిన తర్వాత ఇక్కడ బ్యాంకులో మీరు రిజిస్టర్ చేసిన సంతకాన్ని పెట్టండి. అలాగే ఫామ్ వెనకాల కూడా సంతకం చేయాల్సి ఉంటుందండి. ఇక్కడ చెప్పాల్సిన విషయం ఒకటి ఉందండి మీకు. ఖాతాదారుడు గనక వేలిముద్ర వేస్తున్నట్లయితే మీరు సాక్షి సంతకాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. సాక్షి తన యొక్క పేరుని, సంతకాన్ని, ఫోన్ నంబరుని రాయాల్సి ఉంటుంది. బ్యాంకు మనకి పాస్బుక్ లేదా ఏదైనా ఓవీడీని ప్రజెంట్ చేసి కూడా క్యాష్ విత్డ్రావల్ చేసుకునే అవకాశం కల్పించిందండి. మీరు పాస్బుక్ని కనుక తీసుకొని వెళ్తున్నట్లయితే విత్ పాస్బుక్ అని టిక్ చేయండి. లేదా ఓవీడీతో విత్డ్రావల్ చేసుకోవాలి అనుకుంటే ఏదైనా ఓవీడీ ఒరిజినల్ మరియు జిరాక్స్ తీసుకొని వెళ్ళి మీరు విత్డ్రావల్ చేయొచ్చు. ఇక్కడ వెనక చూపిస్తున్న బాక్సులో మనం ఎలాంటి డినామినేషన్ రాయకూడదండి, అది బ్యాంక్ వారు రాస్తారు. Thank you.